పౌలు గారు తిమోతిని పరిచయం చేసిన విధానాల్లోనే తిమోతి ఎంత కష్టపడ్డాడో, ఎంత ప్రయాసపడ్డాడో కొన్ని సందర్భాలు మనకు అర్థమవుతాయి. జాగ్రత్త ఉండండి. తిమోతిని పౌలు చాలా అద్భుతంగా పరిచయం చేస్తాడు. తన పత్రికల్లో సంఘాలకి తిమోతిని గురించిన చక్కని పరిచయాన్ని, ఆ విధానం మనం చూసినప్పుడు అర్థమవుద్ది తిమోతి ఎంత ప్రయాసపడ్డాడో. దేని కొరకు? సంపాదించడానికా? దేవుని పని కొరకు. దేవుని పని కొరకు తన ప్రాంతాన్ని విడిచిపెట్టాడు, తన కుటుంబాన్ని విడిచిపెట్టాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కొంతమంది దేవుని కొరకు త్యాగం చేయడానికి ఇష్టపడరు. దేవుని కొరకు మనం త్యాగం చేస్తేనే దేవుడు కూడా మన కొరకు ఆలోచిస్తాడు, స్పీడ్గా ఆలోచిస్తాడు. మనం హిట్ లిస్ట్లోకి రావాలా, దేవుని రికార్డులో హిట్ లిస్ట్లోకి రావాలా. దేవుని కొరకు మనం ప్రయాసపడే అనుభవం మనకుంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని గుర్తిస్తాడు. మనుషులు గుర్తించకపోయినా ఒకవేళ దేవుని పని కొంతమందికి ఎగతాళిగా ఉండొచ్చు, వ్యంగ్యంగా ఉండొచ్చు, అపహాస్యంగా ఉండొచ్చు, అదేదో చీపుగా చులకనగా అనిపించవచ్చు. కానీ దేవుని పనిని దేవుడు ఘనపరచడం ద్వారా, దేవుని పని చేసేవాడిని దేవుడు ఆశీర్వదించడం ద్వారా మనం గుర్తించగలం. దేవుని పనిలో ఉన్నవారు దరిద్రులుగా ఎప్పుడు కూడా ఉండరు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కారణం ఏంటి తెలుసా? దేవుని పని కొరకు కొన్ని త్యాగాలు మేము చేస్తాం. కుటుంబాన్ని వదిలిపెట్టాలి, ప్రాంతాన్ని వదిలిపెట్టాలి, తెలియని జనాల మధ్యలోకి వెళ్ళాలా, అక్కడ వాళ్ళ మధ్యలో ఉండాలా, రకరకాల నిందలు పడాలా, రకరకాల అవమానాలు ఎదుర్కోవాలా, రకరకాల అభ్యంతరాలు ఎదుర్కోవాలా. అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, అపార్థాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, అపనిందలు మోపే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరి మధ్యలో దైవజనుడు దేవుని పని కొరకు మౌనమై నిశ్శబ్దంగా దేవుని పని చేయడం వల్ల దేవుడు ఆ వ్యక్తిని గుర్తించడం ద్వారా, దేవుడు ఆ సేవను ఘనపరచడం ద్వారా దేవుడు ఆ ప్రజలను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. తిమోతి ప్రయాస ఎంత ఎంత బలంగా ఉందో పౌలు గారు పరిచయాన్ని బట్టి మనం చూడగలం. రోమాపత్రిక 16:21 ప్రకారం చూడండి. రోమా 16వ అధ్యాయం 21 వచ్చిన భాగంలో మాట ఉంది.
నా జత పనివాడగు తిమోతి.
ఏదట? నా జత పనివాడగు తిమోతి. పౌలు గారు అన్నాడు, తిమోతి నా జత పనివాడు, my coworker, నా జత పనివాడు.
నాతో కలిసి పనిచేసే వ్యక్తి, జత పనివాడు, ఒక ఆత్మీయ తండ్రి పౌలు గారు, ఆత్మీయ నాయకుడు పౌలు గారు. పౌలు గారితో సమానంగా దేవుని పనిలో కొనసాగుతున్నాడు, సరి సమానంగా వాడబడుతున్నాడు. అదే ఆత్మ, అదే నడిపింపు కలిగి, అదే భారం కలిగి దేవుని పనిలో కొనసాగుతున్నాడు కనుక తిమోతిని గురించి అంటాడు, నా జత పనివాడగు తిమోతి. రెండోదిగా చూడండి, మొదటి కొరింథీ పత్రిక 4:17.
ఇందు నిమిత్తము ప్రభువునందు నాకు ప్రియుడును నమ్మకమైన నా కుమారుడగు తిమోతిని.
మీరు జాగ్రత్తగా స్క్రీన్లో చూడండి, మూడు సందర్భాలు మీకు కనబడతాయి. నా నిజ కుమారుడు అంటాడు, నమ్మకమైన కుమారుడు అంటాడు, ప్రియమైన కుమారుడు అంటాడు. అంటే తిమోతి కష్టపడే విధానాన్ని బట్టి పౌలు భలే ఇష్టపడేవాడు, భలే ఇష్టపడేవాడు. ఎట్లా అనుకున్నాడంటే, అసలు అరే నా కడుపును పుట్టలేదు కానీ అబ్బాయి, అసలు నువ్వు నా కొడుకురా. ఏ జీలైతే దేవుడు నాలో పెట్టాడో అదే వైరాగ్యం నీలో నాకు కనబడుతుంది, అందుకని your my son అంతే. తిమోతితో పాటు చాలా మంది ఉన్నారు పౌలు గారి దగ్గర, కానీ తిమోతినే ప్రత్యేకంగా ప్రస్తావించి మాట్లాడిన కారణం ఏంటంటే, ఏ వైరాగ్యం అయితే పౌలులో ఉందో అదే వైరాగ్యం తిమోతిలో కూడా కనబడుతుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకనే నిజమైన కుమారుడు అంటాడు, నమ్మకమైన కుమారుడు అంటాడు, ప్రియమైన కుమారుడు అంటాడు. అద్భుతమైన ప్రస్తావన. పౌలు ఎలాగైతే క్రీస్తు కొరకు నలిగాడో మెలిగాడో అదే వైనం తిమోతిలో కనబడుతుంది. కనుకనే తిమోతి నా కుమారుడు అని చెప్పడానికి ఎక్కడ కూడా సిగ్గుపడలేదు. పలుమార్లు నిజమైన కుమారుడు అంటాడు, నమ్మకమైన కుమారుడు అంటాడు, ప్రియమైన కుమారుడు. పౌలు ప్రస్తావించే విధానం అర్థమవుతుంది తిమోతిని పౌలు ఎంత ఇష్టపడుతున్నాడు. కారణం ఏంటి? ఒకటే, దేవుని పని కొరకు ప్రయాసపడే మనసు కలిగిన వ్యక్తి. పౌలు ఎలాగైతే దేన్ని ఆశించకుండా దేవుని వైపు చూస్తా దైవికంగా నడిపించబడతాడో అదే అనుభవాలు గుండా తిమోతి ఉన్నాడు. ఏ అడుగు జాళ్ళైతే పౌల్లో కనబడుతున్నాయి అదే అడుగు జాళ్ళు తిమోతిలో కనబడుతున్నాయి. కనుకనే పౌలు తిమోతిని అంతగా ఇష్టపడి ఉండొచ్చు. అలాగే మొదటి తెస్సలోనిక పత్రిక 3వ అధ్యాయం 2వ వచన భాగాన్ని చూడండి. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం.
ఈ శ్రమల వలన ఎవడును కదిలింపబడకుండునట్లు మిమ్మల్ని స్థిరపరచుటకును మీ విశ్వాస మిమ్మల్ని హెచ్చరించుటకును మన సహోదరుడును క్రీస్తు సువార్త విషయములో దేవుని పరిచారకుడునైన
దేవుని పరిచారకుడైన,
తిమోతిని పంపితిమి.
సువార్త విషయంలో దేవుని పరిచారకుడు, సువార్త విషయంలో దేవునికి పరిచారకుడుగా ఉన్నాడు. సువార్త చెప్పే విషయంలోనండి అసలు దేన్ని లక్ష్య చేయలేదు తిమోతి. ఎన్ని ప్రయాణాలు చేశాడో, ఎన్ని దేశాలు తిరిగాడో, ఎన్ని ఖండాలకి దేవుని సువార్తను మోసుకొని వెళ్ళాడో ఆశ్చర్యం. తిమోతిలో 3 రకాల బలహీనతలు కనబడతాయి, వాటిని జయించాడు. చాలా అద్భుతం. మనం దేవునితో అనుసంధానం అయ్యేటప్పుడు ఆటోమేటిక్గా దైవిక గుణాలు మనలో ఎలా ఆపాదించబడతాయో అట్లాగే తిమోతి పౌలుతో నడిచే కొలది తిమోతి ఎలాగైతే పౌలు కొనసాగాడో అదే వైఖరిలో తిమోతి నడిపించబడ్డాడు. తిమోతిలో 3 బలహీనతలు మనకు కనబడతాయి. ఒకటి, తిమోతి 2వ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం ప్రకారంగా పిరికోడు. పిరికి ఆత్మను దేవుడు ఇవ్వలేదు, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను దేవుడు ఇచ్చాడు తిమోతి అని పౌలు ప్రస్తావిస్తాడు. పిరికోడు, భయస్థుడు, చిన్నవాటికి పెద్దవాటికి భయపడుతూ ఉంటాడు, కంగారు పడుతూ ఉంటాడు. అటువంటి పిరికోడు పౌలుతో నడిచిన విధానంలో అసలు ఆ దేవుని సేవ కొరకు రోషం కలిగి అడుగుపెట్టాడు, కొనసాగాడు. ఎలా చెప్పగలవయ్యా అంటారేమో, ఎఫెసీ సంఘంలో సంఘ కాపరిగా పనిచేస్తున్న ఇతను ఒక విగ్రహ ఆరాధన లేక తిరణాలు జరుగుతూ ఉంటే ఆ తిరణాల్లోనికి వెళ్ళి సువార్త చేస్తాడు. సత్యదేవుడు వైపు తిరగండ్రా నాయనని ఆ తిరణాల్లో సువార్త చేస్తుంటే తిమోతిని రాళ్లతో కర్రలతో కొట్టి చంపేస్తారు. పిరికోడండి. ఎవరన్నా ఏదైనా అంటారేమో, ఎవరన్నా ఏదైనా అంటారేమో, పిరికోళ్ళు. మిమ్మల్ని తీసుకొని మన గోవిందపురం అన్యుల మధ్య సువార్తకి వెళ్ళామనుకోండి, ఇక్కడ ఆపండి అయ్య గారు, ఎందుకంటే మళ్ళీ అటు పోతే ఊరుకోరు. అసలు వాళ్ళు ఊరుకుంటారు లేదు తెలియదు, ఈడు ఊరుకోవట్లే, ఎవడు వెనకాల వచ్చినోడు, ఈడు పోలీసు సలహాలు, వద్దు వద్దు అక్కడే ఉండండి. వాళ్ళు వచ్చి అభ్యంతరపరిచేది ఏమీ లేదు, వీడే ముందర వేస్తాడు, కాళ్ళకు బంధం, వద్దులే అయ్య గారు ఎక్కడితో సరిపెడదాం. పిరికోళ్ళు. అట్లా పిరికితనంగా ఉన్న ఈ తిమోతి పౌలుతో నడవడం ద్వారా దేవుని కొరకు రోషం కలిగి బ్రతికాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంతేకాదు, సిగ్గుపడే బో సిగ్గు, కుర్రోడు కదా, 15-16 సంవత్సరాల వయసులో దేవుని సేవకు వచ్చాడు. బో సిగ్గు, తొందరపడి మనుషుల మధ్యలోకి రాడు.
బో సిగ్గుపడే వ్యక్తి. అదే 2 తిమోతి 1వ అధ్యాయం 8వ వచనం ప్రకారంగా సిగ్గుపడక అంటాడు. తిమోతి, దేవుని పని కొరకు సిగ్గుపడొద్దు. ఏమండి, కొంతమందికి దేవుని మందిరాన్ని బో సిగ్గు, అవునా? భలే సిగ్గుపడతారు. రావాలని ఉంటుంది కానీ సిగ్గు. అందరు చూస్తే ఏమనుకుంటారు? నేను అంటాను, పొలంలో బాగానే తిరుగుతావు, రోడ్ల మీద బాగానే తిరుగుతావు, అరుగుల మీద బాగానే కూర్చుంటావు, అన్నీ బాగానే ఉంటాయి. అక్కడ మాత్రం సిగ్గే రాదు. కానీ దేవుని మందిరం అంటే బహు సిగ్గుపడతాం. సైతానగాడు అట్లా నీలో సిగ్గు అనే బలహీనత పెట్టి కూడా దేవుని దగ్గర రానివాడు. అన్ని చోట్ల ధైర్యంగా పోయే వ్యక్తి, సిగ్గుపడకుండా ధైర్యంగా ఉండే వ్యక్తి దేవుని దగ్గర రావడం సిగ్గెందుకు? దేవుడు ఎవరండి? నీ తండ్రి కాదా? ఏమండి, దేవుడు నీ తండ్రి కాదా? ఇది ఎవరిల్లు? ఇది ఎవరిల్లు అండి? అత్తరిల్లా? ఎవరిల్లు అండి ఇది? తండ్రి ఇల్లు అండి. దేవుని ఇల్లు, తండ్రి ఇల్లు. తండ్రి ఇంటికి రావడం సిగ్గెందుకు? మళ్ళీ కొరకు పాట, ఓ చిన్ని తనయా, మళ్ళీ స్పెషల్ పాట పాడాలా? అరే తండ్రి దగ్గర రావడం సిగ్గుపడితే అట్టండి. దేవుని ఇల్లు అండి, సిగ్గుపడేది ఎందుకు? నువ్వెవరి దగ్గరికి వెళ్తున్నావు సిగ్గుపడ్డానికి? పెళ్లి చూపులకి వెళ్తున్నావా? సిగ్గుపడే పని పనిలేదుగా. నా తండ్రి దగ్గరికి వెళ్తున్నా, దేవుని దగ్గరికి వస్తున్నా. తండ్రి, దేవుణ్ణి తండ్రి, నిన్ను కన్న తండ్రి, నీ సృష్టికర్త, కనుక సిగ్గుపడొద్దు. కానీ సైతానగాడు ఎంత కుయుక్తిపడ్డాయి అంటే పనికి మాలిన వాటి విషయాలు అసలు సిగ్గు రాదండి మనకి. కానీ దేవుని విషయంలో మాత్రం ఓ సిగ్గుపడతాం. నేను అంటాను, ఆ సిగ్గే కొంత నీ జీవితంలో భక్తిని పాడు చేసే విధానం అయితే నేనంట, ఎక్కడ సిగ్గుపడ అక్కడ సిగ్గుపడు. పనికి మాలిన విషయంలో సిగ్గుపడు, దైవిక విషయాలు సిగ్గుపడ అవసరం లే. ఎందుకో తెలుసా? దేవుడు నీ తండ్రి కనుక దేవుని దగ్గర రావడానికి అధికారం నీకుంది, హక్కు ఉంది, స్వాతంత్రం ఉంది. దేవుడి సొల్లు అగపడాల్సిన బాధ్యత నీకుంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. సిగ్గుపడొద్దు. బైబిల్లో రాయబడిన మాట, మనం దేవుని కొరకు సిగ్గుపడితేనట ఆయన దోతలు ఎదుటే సిగ్గుపడతాడట. యేసు ప్రభు ఎవరో నాకు తెలియనట్టుగా బతికేవనుకో మనుషుల మధ్యలో, నువ్వు అక్కడికి వెళ్ళాక యేసు ప్రభువా నేను ప్రభువా, ప్రభువా నేనయ్యా నీ కుమారుణ్ణి. అబ్బా ఎక్కడా ఆడికెళ్ళాక పరలోకం ఎవడేమని భయపడిపోయి నరకని పోవాల్సి వస్తుందేమని, ప్రభువా నీ కుమార్తెనయ్యా. అబ్బా మరి భూమి మీద ఉన్నప్పుడు యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అన్నట్టుగానే బతికేశావు. సిగ్గుపడ అవసరం లేదు.
జాగ్రత్త. తిమోతిలో సిగ్గుపడే ఆ గుణం ఉంది, కానీ పౌలు గారితో నడవడం ద్వారా దేవుని కొరకు ధైర్యంగా నడవడం ప్రారంభించాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. సిగ్గుపడద్దు. పనికి మాలిన వాటి కొరకు సిగ్గుపడండి, దైవిక విషయాల కొరకు సిగ్గుపడనవసరత లేదు. సైతానుగా నిన్ను బలహీనపరచాలని డైలాగులు పిలిచినా లేకపోతే ఆటంకాలు తెచ్చినా సిగ్గుపడ అవసరం లే. కారణం ఏంటి తెలుసా? ఆయన నీ తండ్రి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎవరాయన? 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 మా ఎవరాయన చెప్పండి. దేవుడు నీకేమవుతాడు? తండ్రి అవుతాడు. తండ్రి, కన్న తండ్రి. కనుక సిగ్గుపడే పనిలే. జాగులు చేసే అవకాశం అవసరం లే. జాగులు చేయొద్దు. నీ తండ్రి దగ్గర రావడానికి అవకాశం తీసుకంతే. సిగ్గు. మూడోదిగా శారీరక బలహీనతలు. తిమోతి మొదటి పత్రిక 5:23 ప్రకారంగా, తిమోతి నీ కడుపుకు కాస్త బలహీనత ఉంది కనుక కాస్త ఇబ్బంది పడకుండా ప్రార్థనలు ఉన్నప్పుడు నీళ్ళే తాగకుండా ద్రాక్షారసం కూడా తాగు అని చెప్పాడు. ఇంగ్లీష్ బైబిల్లో ఏముంది తెలుసా? వైన్. ఏ షాపు? వైన్ షాపా? ఆ వైన్ షాప్ వేరది, అది జబ్బుది. తిమోతి తాగింది జబ్బును కలిగించే వైన్ కాదమ్మా. ఏ వైను? ద్రాక్షారసం ఆరోగ్యదాయకమైంది. బలహీనతలు ఉన్నాయి, శారీరక బలహీనుడు, నీరసం, అప్పుడే ముక్కుతాడు, అప్పుడే ములుగుతాడు, అప్పుడే దగ్గుతాడు, అప్పుడే తుమ్ముతాడు, అప్పుడే ఇక తలపోటు అంటాడు, నీరసం అంటాడు, కాళ్ళు నొప్పులు అంటాడు, ఈ నొప్పి అంటాడు, ఆ నొప్పి అంటాడు. శారీరక బలహీనత కలిగిన వ్యక్తి అయినప్పటికీ కూడా దేవుని కొరకు పనిచేసే విధానం చూసి సువార్త విషయంలో దేవుని పరిచారకుడు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఫిలోమోను పత్రిక 1:1, ఫిలోమోను పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం.
క్రీస్తు యేసు ఖైదీనైన పౌలును సహోదరుడైన తిమోతియు.
అదిగదిగో క్రీస్తు యేసు ఖైదీ అయిన పౌలు, సహోదరుడైన తిమోతి. ఈ ఫిలోమోన్తో ఒక చక్కని పరిచయం ఇస్తున్నాడు. నా సహోదరుడు, నా తమ్ముడు అంటే ఏ గట్స్ అయితే నాకున్నాయి అదే గట్స్ తిమోతిలో ఉన్నాయి. దేనికి? బడాయి బడాయిగా కాళ్ళు ఎగరేయడానికి కాదు, క్రీస్తు కొరకు అవమానపడ్డానికైనా నిందపడ్డానికైనా నేను ఎలాగైతే క్రీస్తు ఖైదీగా పిలబడుతున్నానో అతగాడు కూడా అదే అనుభవాలు నడుస్తున్నాడు కనుక తిమోతి నా సహోదరుడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. సహోదరుడు. ఈ పదజాలన్నీ కూడా ఏం బోధిస్తున్నాయంటే తిమోతి దేవుని పని కొరకు ఎంత ప్రయాసపడ్డాడో అర్థమవుతుంది. తిమోతి ఎంత కష్టపడ్డాడో మనకు అర్థమవుతుంది. మనం దేవుని విషయాల్లో కష్టపడడం ద్వారా దేవుడు మనల్ని ఘనపరుస్తాడు అన్న సంగతి మనకు అర్థమవ్వాలి. దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. నువ్వు చేసే ప్రయాస దైవికమైనదైతే దేవుడు దాన్ని గుర్తించకుండా మానడు. నువ్వు మర్చిపోవచ్చు, నేను మర్చిపోవచ్చు, కాలమే మర్చిపోవచ్చేమో కానీ దేవుడు మర్చిపోడు. కనుకనే కొంతమంది భక్తులు జీవితాల్లో వాళ్ళు చనిపోయి కొన్ని వందల సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా కొన్ని అనుభవాల్ని కొంతమంది ద్వారా దేవుడు ఎందుకు మాట్లాడిస్తున్నాడంటే అవి దేవుడికి గుర్తుగా ఉన్నాయి. హల్లెలూయా. వాళ్ళు మర్చిపోవచ్చు, మనం మర్చిపోవచ్చు, కాలమే మర్చిపోవచ్చు, చరిత్రలో కానరాని విషయాలు అవ్వచ్చు, కానీ దేవుడు మర్చిపోడు, వాటిని గుర్తు చేస్తాడు.